సీఎం జగన్ యువతను మత్తుకు బానిసలుగా చేస్తున్నారని కదిరి మాజీ ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ అన్నారు. దేశంలో గంజాయి ఎక్కడ దొరికినా ఏపీ కేంద్ర బిందువుగా అవుతుందని విమర్శించారు. ఏపీని నార్కోటిక్స్ క్యాపిటల్ గా చేశారని మండిపడ్డారు. ప్రజలను మభ్యపెట్టి 25,000 కోట్ల డ్రగ్స్ కేసును టీడీపీని దోషిగా నిలబెట్టాలని చూస్తున్నారని తెలిపారు.
విశాఖపట్నం కేంద్రంగా డ్రగ్స్ దందా గురించి కలకలం రేగుతున్నటువంటి పరిస్థితులు అందరూ గమనిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో ఉన్నటువంటి యువతను మత్తులో నిద్రపుచ్చుతున్నాడు, మత్తు పదార్థాలకు బానిసలుగా మారుస్తున్నాడని పదే పదే తెలుగుదేశం పార్టీ గత కొన్ని సంవత్సరాలుగా మాట్లాడుతూనే వస్తాం. ఈ భారతదేశంలో గంజాయి ఎక్కడ దొరికినా కూడా కేంద్ర మూలాలు వెతికితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తగులుతా పోతుంది. అంతేకాకుండా నార్కోటిక్స్ కూడా ఈ రోజున కేంద్ర బిందువుగా మళ్ళీ ఆంధ్రప్రదేశ్ని అడ్డాగా మార్చినటువంటి పరిస్థితులు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలను మభ్యపెట్టల్లా మళ్ళీ కూడా నోరేసుకొని పడిపోయేసి ఎదురుదాడి చేసి మళ్ళీ ప్రతిపక్ష పార్టీని తెలుగుదేశం పార్టీనే 25,000 కోట్ల రూపాయల విలువైనటువంటి మత్తు పదార్థాల విషయంలో దోషిగా నిలబెట్టాలనే ఒక కుటిల యత్నాన్ని చేస్తున్నాడు. పట్టపగలు సూర్యకాంతిలో చూడగలిగినటువంటి విషయాల్ని కూడా చీకట్లో పెట్టాలా, మరుగుపరచల్లా, మళ్ళీ ఎదురుదాడి చేసి తెలుగుదేశం పార్టీని దీంట్లో దోషిగా నిలబెట్టాలని.